Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November 1st.
కాదమ్మా, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి అంటే మీరు ఏం చేసినా పవన్‌ని సపోర్ట్ చేస్తారంట కదా! అంటే ఈ సినిమా ఇండస్ట్రీ ఇలా జాబ్ చేయకుండా ఇలా ఇండస్ట్రీలో ట్రై చేస్తుంటే అంటే చాలామంది ఇండస్ట్రీలో ఉంటారు. అంటే పెద్దోళ్ళ ఆలోచనలు ఇలాగే ఉంటాయి కదా! ఎంతోమంది ఉంటారు. నీకేమొస్తది? ఎందుకు అవసరమా? జాబ్ చేసుకోవచ్చు కదా! చదువుకోవచ్చు కదా! అని అంటుంటారు కదా! అలా మీరన్నారా?
అన్నాం కానండి కొంచెం మా అన్న మా అబ్బాయి నాకు అదే ఇంట్రెస్ట్ అంటే సరే నీ ఇష్టం బాబు అని చెప్పాను.
ఆ! ఆ! ఇంక మీరేం గట్టిగా అరుస్తారండి? ఇక్కడే మమ్మల్ని <laughs> మీరేం భయపెట్టగలరు? <laughs> మీరు ఇంక అలాగే చెప్పేటట్టే ఉన్నారులెండి. ఓకే. వెళ్ళండి.
ఈవిడ ఎంత చెప్పినా ఆయన ఆయన మాట్లాడే మాటలు మాట్లాడతాడు.
ఆ!
మనిషిని కవర్ చేసేస్తాడు.
ఆ! ఆ!
మా పవన్ని
ఆ!
ఆ మాటకి ఇంకా
చిన్నప్పటి నుంచి స్కూల్స్ అని ఆడటం చాలా ఇష్టం.
బాగా ఇష్టం.
ఆ!
ఆటలంటే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు.
సిక్స్త్ క్లాస్లో సెక్షన్ ఫస్ట్ వచ్చాడు.
ఆ! అవునా? ఆ! హ్మ్.
మా జిల్లాకి ఫస్ట్ వస్తే వాడు ఫస్ట్ ఇస్తారు.
ఆ! ఆ! ఆ!
గేమ్స్‌లో ఏంటంటే, స్పోర్ట్స్‌లో ఏంటి, క్రికెట్ ఏంటి, అన్నిటికి బాగా జిమ్‌లో ఏంటి, అసలు జిమ్ కూడా చాలా బాగా అసలు
తర్వాత తర్వాత
మంచి
తర్వాత మా
దీనిలో
హ్మ్.
మమ్మీ డిగ్రీలో చదివిన తర్వాత స్టూడెంట్స్కి
ఇదేం లేదు.
హ్మ్.
సెక్షన్ నేషనల్ ఫస్ట్ శ్రీశ్రీలో వాళ్ళ దాదాపు భూచక్రము విష్ణుకాయ చేశారు.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. హ్మ్.
భూచక్రం
హ్మ్. హ్మ్.
చదువుల్లో కూడా ఫస్టే.
అక్కడే సాక్షులు అనుకున్నాను.
ఆ! అవును. అదే మరి ఇది ఇంత చదువుకున్నారు కదా! మరంటే ఈ సినిమాలు దీని వైపు అంటే ఎందుకు భయమేయలేదా మీకు? ఎందుకు
అంటే ఏమైందంటే
లేదండి, ఇంకా ఆయన ఇష్టమే కదా అని.
ఆ! చేస్తాడని నమ్మకమా? చేస్తాడని నమ్మకం.
దేవాలు విష్ణుకాయలు చేస్తున్నారు కానీ సాక్షులు చేసేవారు, ఆ ఫుల్గా ఇచ్చేవారు.
ఆ! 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 ఆ!
ఇదేమో నువ్వు చాలా సీరియస్గా చేయాలంటే ఇంట్రెస్ట్ కలిగింది అయితే సరే వచ్చిన తర్వాత అయిపోయింది.
ఆ! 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 ఆ!
ఇలా చేస్తాను మళ్ళీ వదిలే బాబు, డబ్బు పలుకు ఉండాలి, దానికి అదృష్టం ఉండాలి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సరసంలో ఉన్న వాళ్ళ హీరో కొడుకు నేను రాలేకపోతున్నాను, చిన్న అదృష్టం ఉండాలి, నేను లేదు 2 నిమిషాలు ట్రై చేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
తర్వాత ఏ ఒక నెల వస్తే మరి ఎంబీఏ చేశారు.
ఓకే.
ఎంబీఏ అయిపోయిన తర్వాత బాగుంది వెళ్ళిపోతాను అన్నాను.
అచ్చచ్చ!
నేను 2-3 సంవత్సరాలు టైం వస్తున్నాను, ఏం జాగ్రత్తగా చూసుకో, కాదు అది క్లిక్ అవ్వకపోతే మళ్ళీ జాబ్లో వచ్చామన్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఓకే జాబ్ అలాగే చేస్తున్నారు.
ఓకే.
ఏం లేదు, ఎవరు పక్కనే పడలేదు, నేను చూడకు వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇలాగన్నా సరే నీ ఇష్టం బాబు, నీకు ఏది తెలుస్తుందో అది చేసుకో, కానీ అందరిసరి మంచి అనిపించుకో.
హ్మ్. అంతే.
ఎవరికైనా వాసిస్తే ఆలోచించు, వాసిస్తే నెరవేరుస్తారు, లేకపోతే ఎవరికో మాట పడతావు అని చెప్పారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
కష్టపడు, కష్టపడి పైకి వస్తుంది.
ఆ! ఆ!
నీ కష్టంతో పాటు చిన్న అదృష్టం ఉందనుకో పైకి వస్తావు అని సరే అన్నారు.
ఆ! ఆ!
ఓకే.
ఓకే. అంటే నేను విన్నాను మీకు ఊర్లోనే సొంత ఇల్లులు మీరు రెంట్‌కుంటున్నారని నేను విన్నాను. అది నిజమా అండి?
రెంట్‌కండి, సొంత ఇల్లు ఏం లేదు.
అవునా? మీకు లేదండి?
అంటే నేను ఫ్రెండ్షిప్ చేస్తాను, రీజన్
ఆ! ఆ! ఆ!
పెయింటింగ్ మేస్త్రి చేసేవాడిని.
ఏమైందమ్మా?
పెయింటింగ్ పని మేస్త్రిగా చేసేవాడిని.
ఆ! మీకేమైంది? బాలేదా?
నాకు వికారంగా ఉంది.
<laughs> ఇలాగ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చారు. ఏమని?
చాక్లెట్.
చాక్లేటా?
మా ఫాదర్ కూడా నా చిన్నప్పుడే ఆయన కొంచెం హౌస్ 12 సెంట్లు భూమి ఇల్లు అమ్మేశారు.
ఆ! హ్మ్. 12 సెంట్లు.
అమ్మేసి మా సిస్టర్ గారు పెళ్లి చేసి ఇంకా ఆయన అలాగే పెళ్ళి చేయలే.
హ్మ్. ఆ! ఆ!
నేను చిన్నప్పటి నుంచి కూడా కష్టపడతాం, నా చెల్లి ఎడ్యుకేషన్ నేను చూసుకోవటం, పెళ్ళయ్యాక అది పెళ్ళి చేయటం, ఇంకా నా జీవితం ఎలా అయిపోయింది.
హ్మ్. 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 ఆ! ఆ!
ఇంకా సొంత ఇల్లు కొనుక్కోలే.
ఓకే. ఓకే.
నా పిల్లలు కూడా అలాగే చెప్పారు, అదే మీ శాతం నాకు రూపాయి ఇవ్వలేదు, శుభ్రం కష్టపడి చదువుకోండి, మంచి ఉద్యోగం చేసుకోండి, అదే మీ ఆస్తి.
ఆ! ఓకే.
పెద్దోడు మాత్రం చాలా మంచోడండి.
అంతే.
హ్మ్. హ్మ్.
మెయిన్ వీళ్ళ సపోర్ట్ అంతా పెద్దోడే. మెయిన్ పవన్కేంటి, తల్లిదండ్రులకేంటి,
ఈ
హ్మ్.
మొత్తం అంతా పెద్దోడే.
ఎంటర్టైన్మెంట్లో
హ్మ్. హ్మ్.
దేనికన్నా ఆడు చాలా వినయం, చాలా పద్ధతి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తమ్ముడు ఏదంటే అది చేసి తీరుతాడు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రుల మాటలు కాదు లెక్క ఆడికి.
హ్మ్.
అన్నయ్య ఏది చెప్తే అన్నయ్య నేను ఇది చేస్తున్నానంటే చేయవలసింది ఆడు.
హ్మ్. హ్మ్.
ఆడు చేసేవాడు.
హ్మ్.
నాకు ఇంకెవరున్నారు, మా డాడీ కష్టపడి పైకి వచ్చారు, మేము ఎలాగా మా తమ్ముడు మేము పైకి ఉండాలి కదా అని.
హ్మ్. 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 హ్మ్.
తమ్ముడికి మాత్రం సపోర్ట్ మాత్రం ఆడే.
ఓకే. ఓకే.
అన్నయ్య సపోర్ట్ మాత్రం బాగా చాలా.
ఓకే. బాగా ఎక్కువ సపోర్ట్. అది ఇప్పుడు రితుతో చూస్తున్నారమ్మా?
చూస్తాను.
ఏమండి
ఏమనిపిస్తుందమ్మా?
అది
మీరు బిగ్ బాస్కి వెళ్ళొచ్చారన్నారు.
ఆ! ఆ! ఆ!
అంటే
అదే అందుకే ఒకసారి వీళ్ళ ఫీలింగ్ ఏంటా అని అడుగుతున్నా.
దాన్ని చెప్తున్నాను.
ఆ!
ఇప్పుడు బిగ్ బాస్ అనేది వాళ్ళు అసలు చాలా చూసాం, బయటకు వచ్చాక ఎవరికీ ఆవిడ దానివల్ల మేము సబ్సిడీ వస్తాం.
ఆ! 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 ఆ!
ఎందుకంటే వాళ్ళు ఫ్రెష్గా ఉంటారు, వాళ్ళు కొంచెం సొమ్ముగా ఉంటారు, కొంచెం న్యూస్గా ఉంటారు.
ఆ! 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 ఆ!
దాన్ని నేను ఫస్ట్ వస్తాను.
ఆ! ఆ!
వాళ్ళు కూడా చాలా గర్విస్తున్నారు మా పిల్లలు.
హ్మ్. హ్మ్.
అంత గమని ఎవరి కూడా మాట్లాడరు అని స్నేహంగా ఉంటారు అంతవరకే.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప ఈ వ్యవసాయకు ఏం చేయదు, మహా చేయను.
హ్మ్. హ్మ్. అదే మీ అమ్మగారికి ఏమనిపిస్తుందా అని.
ఇప్పుడే బిగ్ బాస్ లోకి వెళ్ళొచ్చింది.
మా అబ్బాయి సంగతి మాకు తెలుసు కదండి.
ఆ! అవును. మీకు తెలుసు కదా!
అవును.
ఒకవేళ బయట ఏమన్నా లవ్ చేసి మీ దగ్గరికొస్తే ఒప్పుకుంటారమ్మా?
ఇంకా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేమండి.
<laughs> ఇంకా ఆయన ఏం చేసినా ఆయన ఇష్టం, ఏం చేయలేం.
అంతే.
అదే. అంటే ఎవరైనా జనాలొచ్చి మీ ఊర్లో వాళ్ళొచ్చి ఏం చెప్తున్నారమ్మా మీకు పవన్ గేమ్ గురించి?
బాగా ఆడుతున్నాడు, బాగా.
హ్మ్.
చంద్రకాంత కూడా ఫలం బాగా ఫేవర్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
మా చంద్రక అబ్బాయి అని తెలిసిన ఫలం ఎలాగైనా విని అలాగే
తణుకు అబ్బాయి బాగా ఆడుతున్నాడు, కప్పు తీసుకురావాలి అని
హ్మ్.
చాలా సపోర్ట్ చేస్తున్నారు
ఆడుతున్నాడు ఆడుతున్నాడు.
అని అంటున్నారా? ఊర్లో వాళ్ళందరూ అంటున్నారా?
చంద్రకాంత కూడా.
దీని గురించి ఏమనట్లేదా?
ఏం గురించి
రీతు గురించి
<laughs> దీని ఏమంటున్నారమ్మా దాని గురించి?
అని వాళ్ళ
ఏముంది, మంచి పిల్ల కావాలంటే తీసి తెచ్చుకోండి అంటాడు. ఏముంది?
<laughs>
నేను ఫస్ట్ టైం చెప్తున్నాను, మా పెద్దలు పెళ్ళి అయిపోయిన తర్వాత చెప్తున్నాను,
ఆ! ఆ! ఆ!
ఆ!
నీకు నచ్చిన చూసుకో, మంచి కుటుంబం చేసుకో, కుటుంబం మంచిదే అన్నీ చూసుకుని అది ఏమన్నారంటే డాడీ ఒకవేళ ఆ పరిస్థితి వస్తే నేను చూస్తాను, మీరు వెళ్ళి చూసుకోండి, మాట్లాడండి, చేసుకోమంటే చేసుకుంటాను, లేదా చేసుకోను అని చెప్పారు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఓకే. మీరు చేసుకోమంటే చేసుకుంటారు. లేకపోతే లేదు.
మంచి ఫ్యామిలీ అయితే మీరు చెప్తే నేను చేసుకుంటాను, నేను చూస్తాను, మీరు చెప్తే నేను చేసుకుంటాను, ఆ మాట ఇచ్చాను నాకు.
ఆ! ఓకే. ఓకే. మీ ఓకే. ఓకే. ఆంటీ గారు మీరేదంటే అది అనేసి మీరనేసారా?
అది ఆఖరిలో గట్టిగా మేము మాట్లాడరు.
ఆ! ఆ!
ఇంకా కొంచెం చదువు చదివించే వరకు నాకు బాధ్యత.
హ్మ్.
చదువు అయిపోయిన తర్వాత మా పెద్దలు అన్నీ అదే చూస్తున్నాం, మామయ్య కానీ పవన్ కానీ చాలా బాగా చూసుకుంటారు.
హ్మ్. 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 ఆ!
జబ్బు చేస్తున్నారు కానీ చూసుకోవడం కానీ బాగా చూసుకుంటున్నారు.
మా పెద్ద అబ్బాయి అన్నీ చూసు.
చూసు.
నేను వాళ్ళకి ఏం చేయలేకపోయినా పిల్లలు కూడా ఆశగా నేను వల్ల ఏదో నా సరదాగా చదివించాను అంతే.
హ్మ్. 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 ఆ! చదివించారు. హ్మ్.
చాలా చిన్న పాపం ఆయన కష్టమయ్యారు, చాలా కష్టపడ్డారు.
హ్మ్.
ఆధారపడ్డా ఈ గేమ్కి వెళ్ళేవారు, చెప్పేవారు కాదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి గేమ్ చెప్పేసి గాడి తింటాను దగ్గర 25 రోజులు వస్తున్నాయి ప్రైజు, గోధుమలో 15 వస్తున్నాయి.
హ్మ్. ఆ! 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 Gold medal. ఆ!
ఆ ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కూడా చెప్పలేదు.
ఆ!
అయిపోయిన తర్వాత సాయంత్రం 6 గంటలకి రాజు చదువు రాజుకోకుండా ఇలా అర్థం చేయాలంటే ఏంటంటే సత్సం దగ్గర విశ్రాంతి సరే మేము ఏం చేద్దాము చేసి అక్కడ వాళ్ళు కూర్చొని చూస్తున్నాను.
ఆ! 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 ఆ!
అందులో ఈ ప్రైజ్ ఇస్తూ ఆయన ఉమేష్ గారి సిక్స్త్ సుధాకర్ గారు మేనేజర్ జొన్నేష్ సుధాకర్ గారు, నందికం సుధాకర్ గారు ఆయన ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ప్రైజ్ ఇస్తే ఫుల్ అయిపోయింది.
హ్మ్.
నేను చూశాను, చూసాను ప్రసాద్ ఎలాగొచ్చావు అన్నాను.
ఆ! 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 ఆ!
మా అబ్బాయి అది బాబు సప్లై చేస్తుంది దగ్గర చూసి మళ్ళీ ఇవన్నీ చూసేసి ఆ ఛాయలు మన రాజశేఖర్ అది ప్రెసిడెంట్ అక్కడ మన రాష్ట్రంలో ఆవిడ చేసుకుని అది చేసుకుని ప్రోత్సాహం చేశారు.
ఆ! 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 అచ్చా! అచ్చా! అచ్చా!
అది ప్రోత్సాహం
వాహ్! వాహ్! మంచి సూపర్ కదా!
శిష్యుడు మంచి బాబు ఏం మంచి బాగా.
హ్మ్. తెలివైనోడే. మీ మీ అబ్బాయి తెలివైనోడేనమ్మా?
అంటే నేను ఫస్ట్లోనే
ఆ!
అవునండి.
<chuckles> ఆ!
చదువు కొద్దిగా నేర్చుకున్నాను, కొద్దిగా అలవాటు చేశాను.
ఆ! ఆ!
తర్వాత 2-3 సార్లు నేను రోజు చేశాను, తర్వాత నేను ఎక్కడ పోయాను.
ఆ! అంతేనా? <chuckles> వదిలేసారు.
బాగా
ఓకే. ఓకే. అదే ఇంటి నుంచి ఎప్పుడెళ్ళిపోయాడమ్మా?
ఎంబీఏ చేశాక వచ్చాడు.
ఓకే. చెప్పాడా మీకు? దూరంగా ఉన్నాడు కదా! మీరెప్పుడు మరి బాధపడలేదా?
వస్తూ ఉండేవాడు, వెళ్తూ ఉండేవాడు.
వస్తూ ఉండేవాడు, ఎళ్తూ ఉండేవాడు. ఏం చేస్తున్నావు అని అడిగేవాళ్ళా?
అడిగేవాడు, చెప్పేవాడు.
అడిగేవాళ్ళా?
ఇలా వచ్చేవారండి అప్పుడప్పుడు తన దగ్గరికి వచ్చి, పవన్ దగ్గరికి వచ్చి చూసుకుంటూ వెళ్తూ ఉండేవారు.
చెప్పేవాడా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు వదిలేయలేదు.
ఫ్యామిలీస్ అందరితోని ఎలా ఉంటాడమ్మా? ఎప్పుడైనా ఏడవడం చూసారా మీరు పవన్‌ని?
ఎప్పుడు పెడుతుంటారు.
చెప్పారు.
ఎప్పుడు ఆడలే.
ఎప్పుడు ఏడవలేదా? మరి ఏడుస్తున్నాడు 'బిగ్ బాస్'లోని.
నేను
నిన్న ఏడుస్తున్నాడంటే ఇప్పుడు బాధ
వాళ్ళ డాడీ గారి గురించి.
అదే కాదు,
ఉంటది కదండీ.
ఆ!
నేను
అంత గేమ్స్ ఆడి ఆడు పెట్టి, ఫోకస్ పెట్టి అన్నీ చేసి ఆడికి యాంటీగా ఉన్నప్పుడు ఎలా బాధ వస్తది చెప్పండి అసలు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆడు విన్నర్ అవ్వాలని చూస్తున్నాడు.
హ్మ్.
విన్నర్ అవ్వాలని చూసినప్పుడు ఆడిని ఏం చేస్తున్నారు చెప్పండి అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సపోజ్ ఆడుంటే మేము ఆడలేము అనే ఫోకస్ ఉంది కదా అందరికీ.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
అలాంటప్పుడు ఆడు బాధ వచ్చేస్తది కదా, నేను ఇంత ఇలాగ ఆడేవాడిని, నాకే సపోర్టు లేదు అని అక్కడ బాధ వచ్చేస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. మొన్న
ఈడు ఏంటంటే కప్పు ఫస్ట్ వచ్చేస్తదేమో అని వాళ్ళందరూ సైడ్ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా సైడ్ పెట్టేసరికి ఆడికి ఎంత బాధ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరే ఉన్నారు, పట్టుదలతో ఏదైనా చేశారనుకో, అది ఏదైనా లేదప్పుడు మీకు ఎంత బాధ వస్తుంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు పట్టుదల ఉన్న మనిషికి అదో బాధ అనమాట. అదే ఫీలింగు బాధ వాళ్ళు అలా ఉండిపోయింది అనమాట అది.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని గేమ్స్లో విన్ అవ్వాలని ఆడు పట్టుదల బాగా, అంతే.
గేమ్స్‌లో. అవును. మొన్న రీసెంట్‌గా ఒక ఇష్యూలోని కిందకి కూర్చోబెట్టి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి సారీ చెప్పించారు.
మోకాళ్ళ మీద మాకు అప్పుడైతే చాలా బాధ వచ్చింది.
హ్మ్.
మీరేమంటే అన్నారు కానీ
హ్మ్.
అది చాలా
ఇప్పుడు బిగ్ బాస్లో జరిగేవన్నీ బిగ్ బాస్ వాళ్ళకి తెలుసు, నాగార్జున గారికి తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ తల్లి తండ్రి ఎంత బాధపడతారు చెప్పండి.
హ్మ్.
మీ మనసు ఎలా ఉంటుంది చెప్పండి అసలు.
అవును.
నాకైతే అనిపించింది వాళ్ళ గురించి నేను చెప్తా లేదు కానీ నేనైతే ఇక్కడ లేను, చాలా బాధపడ్డాను నేను.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇలాగైంది వీడి పరిస్థితి అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడు బయటకు వచ్చినా బతకగలడు, బతకలేడని ఏం కాదు కదా.
హ్మ్. అవును.
ఆడు గేమ్స్ పరంగా చూడాలి అంతేగాని ఇప్పుడు గమ్ముని ఇంట్లో ఏదో జరుగుతుంది, జరిగినంత మాత్రాన మోకాళ్ళ మీద అంత ఇన్ని వేల మంది మీద కూర్చోబెట్టేసరికి మాకు చాలా బాధ వచ్చింది.
అవును. హ్మ్. అవును. మీరమ్మా? బాధపడ్డారా? ఏడ్చారా?
మేము బాధపడ్డాం.
ఎందుకు బాధపడ్డాను?
బాధపడ్
దీనికి గూడా సైలెంట్‌గా ఉండి నవ్వుతారేంటమ్మా?
ఏ
<chuckles>
ఆ!
మేము
మీరేమనుకున్నారు మామూలుగా అది చూసినప్పుడు? చెప్పండి. మాట్లాడతారని విన్నాను. ఏంటి ఇంత సైలెంట్‌గున్నారు?
నేనేం అనుకోలేదనుకో, బాధపడ్డాను. పిల్లాడిని ఇలా నువ్వు మోకాళ్ళ మీద నుంచోబెట్టారేంటి అని బాధప ఇప్పుడు కొంచెం బాధొస్తుంది.
ఆ! ఓకే. ఎవరెవరు
ఆ మాట తలుసుకుంటే బాధొస్తుంది.
బాధొస్తుందా? అయ్యయ్యో! అందుకే ఆపుకుంటున్నారా? ఆ! మాట్లాడరా మీరు నార్మల్‌గా?
తక్కువ.
తక్కువ మాట్లాడతారా?
ఎక్కడ మాట్లాడు
ఏం పర్లేదు మాట్లాడండి. మంచిగా మాట్లాడండి. మీరే మంచిగా మాట్లాడతారని విన్నాను నేను. ఎందుకు సైలెంట్ అయిపోయారు?
ఏమీ లేదు.
సిగ్గుగా ఉందా?
పిల్లాడిని చూసి కొంచెం బాధొచ్చింది.
బాధొచ్చిందా? మరి ఏడ్చారా లోపలికెళ్ళంగానే?
ఏడుపు.
ఏడుపేం రాలేదా? మంచి ఆనందం వచ్చిందా?
నాకు అకారమైన బాధ కలిగింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే సరిగ్గా సంథింగ్ ఏదో జరిగింది.
హ్మ్.
సగవాళ్ళు ఎప్పుడు సర్వే అవ్వవు.
హ్మ్.
ఏ ఫ్రాక్షన్లో కూడా ఇవి చూస్తే వారి మీద సమస్య పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వారి తప్పు లేదు, అలా చాలా ఘోరంగా చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా వారి మనిషి కోసమే అని కాస్త అనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే మా సినిమా చేసిన ఎప్పుడు చూశానంటే నేను వాయిస్ ఫంక్షన్ చేశాను.
హ్మ్.
వాయిస్ ఫంక్షన్ చేశాడు.
హ్మ్.
అదే నేను ఫస్ట్ టైం సోషల్ వేస్తాం మా పవనం
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడుస్తా
అంతకుముందు ఎప్పుడు ఏడరు.
అదే ఇప్పుడు అమ్మగారు గూడా ఏడుస్తున్నారు. ఎందుకు ఊహించుకుంటున్నారమ్మా? ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నారా? ఎక్కువ అందరూ తిడుతుంటే ఏమనిపిస్తుందమ్మా మీకు హౌస్‌లో?
కొంచెం బాధనిపిస్తది.
కొంచెం బాధ అనిపిస్తుందా? ఓకే. ఏం చెప్పారా మరి ఇంటికి లోపలికెళ్ళి చెప్పారా?
అదే ధైర్యంగా ఉండు, బాధపడకు, ఆలోచించకు.
సరే మీరు ఏడవకండమ్మా. అదంతా జనాలంతా చూస్తున్నారు కాబట్టి, ఏం జరుగుతుందో లోపల ఏంటో అందరూ జనాలు చూసి, జనాలు మాట్లాడుకుంటుంది మనకు కావాలి కాబట్టి, అంటే లోపల ఏం జరుగుతుందో మనకి అది పక్కన పెడితే, ఏదైనా మన మంచికే అని ఎలా అంటారో, ఏది జరిగినా అది మన మంచికే అన్నట్టు తీసుకోవాలి. మీరే పెద్దోళ్ళు. నేను మీకు చెప్పే అంత ఇది కాదు. జస్ట్ చెప్తున్నాను అంతే.
చెప్పేంత
కానీ
ఆ!
ఇదేని కాదు.
అలా మోకాళ్ళ మీద చాలా మంది బాధ కలుగుతుంది.
అవునవును.
మా అనుకున్నారు కదా!
మా వాళ్ళందరూ బాధపడ్డారండి.
బయటోళ్ళు కూడా
అవునా?
ఒకళ్ళేంటి మొత్తం అందరూ బాధపడ్డారు.
ఆ!
బయట వాళ్ళు కూడా నా దగ్గర చాలామంది చేశాను అలాగని.
హ్మ్. హ్మ్.
అది చాలా తప్పది. అది చేసేసి నాకు సెట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యాషన్ సానుభూతి అది సంతోషపడ్డాను.
హ్మ్. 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 హ్మ్.
వారి మంచితనం తెలుసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే తెలుసుకుంటారు. వాళ్ళు కూడా మంచితనం తెలుసుకున్నారు కదా అని చెప్పేసి సంతోషపడ్డాను. సరే జనం బాగా.
హ్మ్. హ్మ్. మీకెప్పుడైనా సలహాలు అడుగుతాడా? ఏం చేయాలి? ఏం చేయాలి?
అలాగే ఏం లేదు. ఏ ఫ్రెండ్స్‌తో ఆళ్ళ అన్నయ్యని అడుగుతాడు బాగా.
ఏం రాడా? ఆళ్ళ అన్నయ్యల్ని అడుగుతాడు.
ఆళ్ళ అన్నయ్యలతో బాగా సెట్ చేస్తాడు.
ఇంట్లో వాళ్ళని ఎవరిని అడగరా సలహా?
ఇంట్లో వాళ్ళంటే పెద్దోళ్ళు, ఇప్పుడు జనరేషన్ వేరేగా.
పెద్ద బాబుని అడుగు.
మిమ్మల్ని ఏం అడగరా? మీరేం చేయరా? మీరు మామూలుగా మాట్లాడరా పవన్‌తో?
<chuckles>
ఏం మాట్లాడతారమ్మా ఒకసారి చెప్పు మాట్లాడరా నాకు?
మాట్లాడతాను. ఏమీ లేదు. బాబు దగ్గర ఉన్నాను కూడా 2 నెలలు.
ఉన్నారా?
ఆ!
హ్మ్.
పెద్ద బాబు. చిన్న బాబు దగ్గర.
వదిలేసు.
హుహు. హుహు.
అదే చెప్పు.
జాగ్రత్త నాన్న, జాగ్రత్తగా చూసుకొని చేసుకొని రా అన్న.
హ్మ్. మీరు నార్మల్‌గా రోజు పవన్‌తోని ఏం మాట్లాడరా? సైలెంట్‌గా ఉంటారా?
ఫోన్‌లో మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
స్లోగా మాట్లాడతాం.
స్లో <chuckles> స్లోగానే ఏదైనా మాట్లాడాలి కదా! అంత సైలెంటా? అంత సైలెంటా మీరు? అయ్యయ్యో! <chuckles> మరి గంట సేపు ఏం చేశారమ్మా లోపల? మామూలుగా కూర్చొని అంతే ఆ 2 ముక్కలు మాట్లాడేసి కూర్చున్నారా?
ఆ! మామూలుగా కూర్చొని జాగ్రత్త నాన్న ఆయన్ని పట్టుకొని ఇలాగా.
అసలు ఫస్ట్ నుంచి ఏం జరిగిందో చెప్పు.
ఆ! <laughs>
లోపల ఎలాగో ఏం జరిగిందో చక్కగా చెప్పు. ఎవరు ఎలా మాట్లాడారు ఏంటి?
ఆ! ఆ!
ఎలాగైనా పట్టుకున్నాము.
ఆ!
జాగ్రత్త హ్యాపీగా ఉన్నావా అన్న.
<chuckles> ఇల్లంతా చూసారా? మొత్తం హౌస్ అంతా చూసేసారా?
ఆ! చూసాం.
ఫస్ట్ టైమ్ కదా!
ఆడున్నారు.
అన్ని రూములన్నీ చూపిచ్చారా?
చూపి
ఓకే. ఏడ్చాడా పవను ఏమైనా?
ఆ! ఏడ్చాడు.
పవన్ ఏడ్చాడా? ఆ! ఏడొద్దని.
ఆళ్ళ డాడీ గురించి బాధపడుతున్నాను.
అంత డ్యాడీ గురించే మొత్తం టెన్షన్.
డాడీ గురించి ఆలోచిస్తున్నాను.
హ్మ్.
డాడీని అలా కళ్ళు మూసుకొని ఇది గేమ్‌లో ఫోకస్ పెట్టాలి కదా అని ఫోకస్ పెడుతున్నాను అని
హ్మ్. హ్మ్. కప్పు తీసుకొని వస్తానని చెప్పాడా?
చెప్పి కప్పు తీసుకొని రా నాన్న చెప్పాను.
<chuckles> ఆ! చెప్పారా? మీరే చెప్పారా? ఆ! మరి అన్ని చెప్పారు. <laughs> అయ్ అదే సగం.
అది చెప్పు లేకపోతే కూర్చుంటే చెప్పదు. నేనంతే.
ఆ!
తనుకో అందరూ నువ్వు కప్పు తీసుకొస్తాను చూస్తున్నారు నాన్న,
ఆ!
ఇప్పుడు హుషారొచ్చింది.
తీసుకొని రా.
ఆ! అది కొంచెం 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 <laughs> ఓకే.
ఇప్పుడు హుషారొచ్చింది. కప్పు అనేసరికి హుషారొచ్చింది.
మీ అబ్బాయిని హౌస్‌లోని బాగా అర్థం చేసుకున్న కంటెస్టెంట్ ఎవరు? లోపల ఆ పర్సన్ ఎవరు? అంటే అతనెవరు?
హిమాని అనుకుంటున్నామండి మేము.
ఇమాన్యుయల్ అనుకున్నాను. అదేంటిదండి?
రీతు అంటారేమో అనుకున్నా.
<laughs> ఇమాన్యుయల్ అర్థం చేసుకున్నాడా పవన్ని? అవును. అప్పుడప్పుడు ఇమాన్యుయల్ మీ అబ్బాయిని ఏడిపిస్తుంటాడు చూసారా అది? ఏమనిపించింది? సేమ్ ఉందా వాయిస్? సేమ్ మాట్లాడుతున్నాడా?
కామెడీగా చేస్తాడు. కామెడీగా ఉంటాడు.
బావుందా? నవ్వే వస్తుంది కదా! ఏం బాధ ఏం లేదు కదా! ఇమాన్యుయల్ జోకులేస్తుంటే. అవునమ్మా, ఎందుకు ఇమాన్యుయల్ అర్థం చేసుకున్నాడని అనిపించింది మీకు?
అంటే ఫ్రెండ్స్‌గా ఉంటారు కదా అని.
అచ్చా! ఇంకెవరు లేరా హౌస్‌లో ఫ్రెండ్స్‌గా?
కళ్యాణ్ ఉంటాడు.
హ్మ్.
అందరూ సరదాగానే ఉంటారు.
ఆ!
ఎక్కువ.
అయ్యో!
చెప్పండి. చెప్పండి. ఏం కాదు చెప్పండి.
ఫ్రెండ్స్‌గా అందరితో ఫ్రెండ్స్‌గా ఉండమ్మా అన్నాం. వచ్చి చెప్పి వచ్చారండి.
అచ్చా! అచ్చా! అందరూ మంచిగా అయితే ఈళ్ళతో ఇమాన్యుయల్ మంచిగా ఉంటాడనిపిస్తుంది. మీకు అంకుల్ ఎవరితో ఎవరు మంచిగా మీ పవన్‌ని అర్థం చేసుకున్న వాళ్ళెవరు హౌస్‌లో?
అంటే మీరు ఫస్ట్ అందరూ సరదాగా ఉంటున్నారు.
హ్మ్.
కలిసి ఉంటున్నారు. అది అప్పుడప్పుడు ఏదో గొడవ పడడం సహజం.
హ్మ్. హ్మ్.
అది తప్పదు ఇంకా.
హ్మ్. హ్మ్.
గొడవ ఇంకా మన తెలుగు మీద పర్లేదు.
హ్మ్.
అది సమయం అయ్యేది కొట్టుకుంటున్నారు కదా!
హ్మ్. హ్మ్. అవును.
అది మరీ ఘోరం.
అవునవును.
మీరు ఎవరు కొట్టుకోవట్లేదు.
అవును.
సరదాగా ఉంటున్నారు. అప్పుడప్పుడు అరుస్తున్నారు, మాట్లాడుతున్నారు, మళ్ళీ కలిసిపోతున్నారు.
సరదాగా ఉంటున్నారు. మళ్ళీ కలిసిపోతున్నారు. అవును.
అది బాగుంది.
అవునవును.
అంటే అందరూ బాగానే ఉంటున్నారు.
ఓకే.
అంటే మనం అందరం తెలుసుకున్నాం కదా, సమస్యలు తెలుసు.
హ్మ్.
అందరూ బాగా నేను టీవీలో చూస్తున్నా కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
బిగ్ బాస్లో చూసి, జబర్దస్త్లో చూశాను.
హ్మ్.
అందరూ పని గారు అందరూ చూస్తున్నాయి.
అవునవును.
కాబట్టి ఏంటంటే వాళ్ళు యూట్యూబ్ వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
సరిగ్గా బాగా ఉంటున్నారు.
బాగుంటున్నారు.
చాలా బాగుంటున్నారు.
ఓకే.
సరదాగా ఉంటున్నారు.
ఓకే.
ఎందుకంటే ఎవరు అనరు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఏమైనా అంటే అక్కడ పాయింట్స్ అని వదిలేస్తారు.
హ్మ్. అవును.
ఈ పని చూసుకుంటారు.
ఆ!
అందువల్ల అందరూ మంచిగా ఉంటున్నారు వీళ్ళు.
అవును.
అందరూ బానే బాగా ఉంటున్నారు.
ఇది ఎవరికి చెడ్డోళ్ళు ఎవరు, మంచిగానే ఉంటారు.
బాగా ఆడుకుంటున్నారు.
బాగా మీకు మామూలు చూసుకోవడంలోనైతే మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే
మీ అబ్బాయిని రోజు టీవీలో చూస్తున్నారు. 24 గంటలు చూస్తున్నారా?
చూస్తున్నాం.
టీవీ పెట్టుకొని ఉండిపోతున్నారా?
ఆ! టీవీ పెట్టుకొని ఉంటున్నాను.
ఆ!
షో వచ్చినప్పుడు చూస్తున్నాం.
అచ్చా! సాయంత్రం గంట సేపే చూస్తున్నారా? లైవ్ పెట్టట్లేదా 24 అవర్స్?
లైవ్ ఈయన పెట్టుకుంటారు.
ఈయన పెట్టుకొని చూస్తారు. మీరు చూడరా?
చూస్తా నేను చూస్తాను, అప్పుడప్పుడు చూస్తాను.
ఇంట్లో పనులు చేయాలి చేయాలి.
ఇంట్లో పని చేసుకుంటా.
ఎవరు చేస్తారు టీవీ చూస్తే?
మా పెద్ద బాబు అంటే ఇంక 24 గంటలు అదే చూస్తా.
ఊర్లో మీ ఊరంతా మొత్తం అందరూ
చూస్తాం
ఆ!
చూస్తున్నారా?
మొత్తం అందరూ
చుట్టాలందరూ బిగ్ బాస్ చూడలేని వాళ్ళందరూ ఇప్పుడు అదే
మొత్తం.
చూడలేళ్ళందరూ కూడా చూస్తున్నారు.
గొడవ.
ప్రస్తుతానికి మా
బిగ్ బాస్ ఎప్పుడు పవన్ కోసం.
మీ బాబు గురించే చూస్తున్నాము అందరూను.
ఫ్యామిలీకి ఫ్రెండ్స్ ఎక్కువ.
ఆ!
చెప్పు.
ఏమనిపిస్తుంది అప్పుడు మంచిగా అనిపిస్తుందా?
మంచిగా ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు అని చెప్పి.
ఆహా! మీ అబ్బాయి అంత అక్కడ పెద్ద పెద్ద టీవీ ఛానెల్‌లోని అంతమంది కొన్ని కోట్ల మంది చూస్తున్నారు.
అవును.
రేపు పొద్దున్న అందరూ మీ ఇంటికి
సంతోషంగానే ఉంది. హ్యాపీగా ఉంది.
వచ్చి ఫోటోలు దిగుతారు మీతోటి కూడా.
ఇంటికి వచ్చేసాను బాబు.
ఇప్పుడే వచ్చి దిగుతున్నారు.
అమ్మాయి వచ్చేసి ఆంటీ ఆంటీ మా ఫ్యామిలీ ఎప్పుడు వస్తారు చెప్పండి, రాగా మేము వస్తాం. ఆ ఫ్యామిలీలో మాకు చాలా అభిమానం, ఎప్పుడు చూస్తున్నాం, చాలా కూర్చుగా ఉంటారు.
అందరూ వచ్చి ఫోటోలు దిగుతున్నారు. ఆహా.
నాకు తెలుస్తుంది.
వీళ్ళు రోడ్డు మీదకి వెళ్తే పవనాళ్ళు అమ్మ పలవనాళ్ళు నాన్న అని చెప్తున్నారు.
రోజు మీద.
ఎన్ని ఫోటోలు ఇచ్చి ఉంటారండి? ఇప్పుడు మీరు సెలబ్రిటీ మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా ఉందా? అబ్బా మా అబ్బాయి ఎంత పేరు ఇంత తీసుకుని వచ్చాడని హ్యాపీగా ఉంది.
హ్యాపీగా.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.